Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. విజయనగరంలో ఉత్తరాంధ్ర విశ్వ హిందూ పరిషత్ ప్రాంత సత్సంగ వికాస వర్గం వారు నగర కీర్తన ఈ రోజు ఉదయం ఆరు గంటలకు పురవీధుల గుండా నిర్వహించారు. నగర సంకీర్తనలో గోవిందనామాలు, మధురమైనటువంటి రామనామం చేసుకుంటూ చేసిన నగర సంకీర్తన భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. జై శ్రీరామ్, గోవిందా గోవింద నామాలు నగరమంతా మారుమోగిపోయాయి. సాధారణంగా సమావేశానికి వచ్చినప్పుడు వారు సమావేశానికి విచ్చేసి అక్కడ సమావేశంలో పాల్గొని వెళ్తారు. అయితే ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి రామభక్తులు పురవీధుల్లో రామనామము, గోవిందనామం జపించడం వల్ల లేదా విన్నవారు పునీతులు కావాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమమును అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు నామం లేదా నగర సంకీర్తన చేయడం జరిగిందని విశ్వ హిందూ పరిషత్ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామం రామనామం రమ్యమైనది రామనామం. అండపిండ బ్రహ్మాండమంతట నిండి ఉన్నది రామనామం.
అండపిండ బ్రహ్మాండ
దారి నుంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామం. దారి నుంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామం.
గోవింద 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 గోవింద.
వెంకటరమణ గోవింద వెంకటరమణ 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 గోవింద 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ.